Hi hello welcome to my channel. ఈరోజు మైసూర్ బోండా అండి. చాలా టేస్టీగా వచ్చాయండి. లోపల కూడా పిండి పిండిగా కాకుండా చక్కగా ఉడికాయండి. ఇవి ఎలా చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు పెరుగు, కొంచెం సాల్టు, కొంచెం వంట సోడా, కొంచెం ఆయిలు వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవటం వల్ల ఒక క్రీమ్ లాగా అయిద్దండి, నురగ నురగగా చక్కగా బబుల్స్ వచ్చి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో మైదా పిండి తీసుకోవాలండి, ఒక కప్పు. అందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, కొంచెం కరివేపాకు అండి వేసుకోవాలి. ఇవి మొత్తం ఇలా కలుపుకోవాలండి. తర్వాత అరకప్పు వేడి నీళ్ళు వేసుకోవాలండి, చల్లనీళ్ళు కాదు, వేడి నీళ్ళు వేసుకొని ఇలా కలుపుకోవాలండి. వేడి నీళ్ళు వేయటం వల్ల బోండా చాలా బాగా వస్తుందండి.
తర్వాత ఈ పిండి మీద ఒక క్లాత్ కానీ లేదంటే ఒక ప్లేట్ కానీ ఇలా వేసుకోవాలి. గంట పాటు పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ బాగా వేడవ్వాలండి. పిండిని ఇలా చేత్తో తీసుకొని ఈ వేడి నూనెలో వేసుకోవాలండి. తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. ఇలా వేయించుకోవాలండి. వేయించుకున్న వాటిని ఇలా పక్కా తీసుకోవాలి. మనం వేడి నీళ్ళు వేసాం కదండి, ఆయిల్ పీల్చుకోలేదండి. చాలా బాగా వచ్చాయండి మైసూర్ బోండా అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, ఎంత టేస్టీ అయినా మైసూర్ బోండా రెడీ అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.